ఓం శ్రీ గురుభ్యో నమః. నిరాడంబరమైన జీవితం, ఉన్నతమైన ఆలోచనా విధానమే మీ లక్ష్యం కావాలి. ధ్యానం ద్వారా మీ చేతనను నిత్యస్థితి, నిత్య చేతన, నిత్య నూతన ఆనందరూపుడైన సచ్చిదానందరూపుడైన భగవంతునితో అనుసంధానం చేసుకుని సంతోషానికి కావలసిన అన్ని నిబంధనలను పూర్తి చేయాలి. మీ సంతోషం అనేది ఏ విధమైన బయటి ప్రభావాలతోనూ ముడిపడి ఉండకూడదు. మీ చుట్టుపక్కలున్న పరిస్థితులు ఏవైనా వాటి వల్ల మీ మనశ్శాంతిని ప్రభావితం కానివ్వకండి. మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. ఏ విధంగా మీరుండాలో, ఏ విధంగా మీరుండాలని మీరు కోరుకుంటున్నారో ఆ విధంగా మీరు తయారవ్వండి. ప్రజలు నిజమైన మనోనిగ్రహం ఎన్నడూ నేర్చుకోరు. తమ అత్యున్నత సంక్షేమానికి హాని కలిగించే పనులు చేసి తమను తాము ఆనందంగా ఉంచుకున్నామని అనుకుంటున్నారు. ఎప్పుడు ఏ పని చెయ్యాలో ఆ పని చేస్తూ మీకు హాని కలిగించే పనుల నుంచి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవడమే నిజమైన విజయానికి, సంతోషానికి కీలక సూత్రాలు. చాలా పనులు పెట్టుకుని మీ మనస్సును తీరిక లేకుండా ఉంచుకోకండి. ఆ పనులు చేయడం వల్ల వాటి నుంచి మీరేం పొందుతారో విశ్లేషించుకోండి. అవి నిజంగా ప్రాముఖ్యం ఉన్నవేనా అని చూసుకోండి. సమయాన్ని వృధా చెయ్యకండి. సినిమాలు చూడడం కన్నా ఒక మంచి పుస్తకం చదవడం మీ పురోగతికి ఎంతో దోహదం చేస్తుంది. నేను తరచుగా అంటాను, మీరు ఒక గంట చదివితే మీ ఆధ్యాత్మిక దైనందినంలో 2 గంటలు రాయండి. 2 గంటలు రాస్తే 3 గంటలు ఆలోచించండి. 3 గంటలు ఆలోచిస్తే మొత్తం సమయమంతా ధ్యానం చెయ్యండి అని. ఎక్కడికి వెళ్ళినా మీ ఆత్మశాంతి మీదే నిరంతరం మనసు ఉంచండి. అప్పుడు మీ సంతులతను ఎవరూ భగ్నం చెయ్యలేరు. మీ ఆరోగ్యంలో, మీ మనశ్శాంతిలో, మీ ఆత్మానందంలో ముందు రోజు కన్నా ఈరోజు మీరు మరింత మెరుగు కాకపోతే మీరు వెనక్కి వెళ్తున్నట్టే. మీరు చేసే పనులను తగినంత అదుపులో ఉంచుకోవడం మీరు అభ్యాసం చేయడం లేదు కనుక మీకు మీరే ఈ అలవాట్లను ఏర్పరచుకున్నారు. మీరే వాటిని మార్చగలరు. మీరు తప్పుగా ఆలోచిస్తుంటే మంచి సహవాసం చేస్తానని, చదువుతానని, ధ్యానం చేస్తానని మనసులో నిశ్చయించుకోండి. సహవాసంలో మార్పు మీలో చాలా తేడా తీసుకురావచ్చు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కొద్ది గంటల్లోనే మనస్తత్వం మారుతుంది. పునరుత్తేజం కలిగించే శాంతి అనుభవం అవుతుంది. అలా కాకుండా డ్యాన్సులకి, పార్టీలకు వెళ్తే మనస్సు తరచుగా చంచలంగా, అశాంతంగా, ఉద్రిక్తంగా అవుతూ ఉంటుంది.
నిశ్చలమైన వాతావరణంలోకి వెళ్తే తిరిగి శాంతివంతులు అవుతారు. జీవితంలో అన్నిటికన్నా గొప్ప ప్రభావం మీ సంకల్ప శక్తి కన్నా బలమైనది మీరుండే చుట్టుపక్కల పరిసరాలే. అవసరమైతే దాన్ని మార్చుకోవాలి. మీరు మానసిక దృఢత్వం సంపాదించే వరకు మంచి పరిసరాల సహాయం మీకు లేకపోతే మీరెన్నటికీ మీరు కావాలనుకున్న విధంగా అవ్వలేరు. మంచిగా మారడానికి మీరు చేసే ప్రయత్నంలో కష్టాలు ఎదురైతే ఆధ్యాత్మిక సహవాసం, మంచి ప్రేరణనిచ్చే ప్రభావాలే అత్యంత ఆవశ్యకమైనవి. ఆత్మవిశ్లేషణ మిమ్మల్ని మీరు చక్క చేసుకోవడానికి కూడా ఎంతో ముఖ్యమైనది. భయం లేకుండా మిమ్మల్ని మీరు విశ్లేషించుకోగలిగితే ఇతరులు విమర్శనా ధోరణిలో చేసే విశ్లేషణకు జంకకుండా నిలబడగలుగుతారు. ఇతరుల తప్పుల మీదే మనస్సును ఇష్టంగా నిలిపేవారు మానవ రూపంలో ఉన్న రాబందుల్లాంటివారు. ఈ ప్రపంచంలో ఇప్పటికే ఎంతో చెడు ఉంది. చెడు అనవద్దు, చెడును ఆలోచించొద్దు, చెడు చెయ్యవద్దు. గులాబీ పువ్వులా స్వచ్ఛంగా ఉండండి. మిమ్మల్ని తమ స్నేహితులని ప్రతి ఒక్కరూ భావించేలాగా మీరు ప్రవర్తించండి. మీరు మంచిగా కావాలనుకుంటే మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. మీలో ఉన్న సుగుణాలను పెంపొందించుకోండి. చెడు అనేది మీ స్వభావంలో ఉందనే ఆలోచనను తీసేయండి. మీ మనస్సులో నుంచి అది తొలగిపోతుంది. మీ ప్రవర్తనతో, మీ మాటలతో కాదు, మీరు దేవుడి వ్యతిరేకంగా ఉన్నారని అందరూ భావించేలాగా తయారవ్వండి. వెలుగుకు ప్రాముఖ్యం ఇవ్వండి. చీకటి అనేదే ఉండదు. చదవండి, ధ్యానం చేయండి, ఇంకా ఇతరులకు మంచి చేయండి. ఇవే మన అత్యున్నతమైన సంతోషానికి కావలసిన నియమాలు.